నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, Visakhapatnam రాజధానిగా మారబోతోంది ఎన్న ఎన్నికల తర్వాత. అక్కడ నేను ప్రమాణ స్వీకారం చేస్తాను ఎన్నికల తర్వాత అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈరోజు బాహాటంగానే ప్రకటించారు. అంటే ముఖ్యమంత్రి ఆయన ప్రకటిస్తే రాజధాని అయిపోతుందా అనేటటువంటి భ్రమలో ఉన్నారేమో అనేటువంటి కా కామెంట్లు అయితే పెద్ద ఎత్తున వస్తాయి. ఇక్కడ అమరావతి రాజధాని, దాని మీద హైకోర్టులో తీర్పు, సుప్రీంకోర్టులో కేసులు పెండింగ్, ఇవన్నీ తేలకుండా నేను వస్తాను మళ్ళీ అని చెప్పేసి చెప్పినటువంటి విధానం. పైగా మధ్యలో ఈ మధ్యలో డెడ్ లైన్లు, ఉగాదికి వస్తున్నాడు, సంక్రాంతికి వస్తున్నాడు, దీపావళికి వస్తున్నాడు, దసరాకు వస్తున్నాడు, సెప్టెంబర్లో వస్తున్నాడు, అక్టోబర్లో వస్తున్నాడు, మీ బిడ్డ ఇంకా విశాఖలోనే కాపురం ఉంటాడు అనేటటువంటి మాటలు మొత్తం పూర్తిగా మభ్యపెట్టినట్టు ఒక పక్క, ఇంకో పక్క మళ్ళీ ఆశ చూపిస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు అయితే ఇంకో పక్క. ఎలా చూడాలంటే, పైగా ఈ మధ్య డిజైన్లు కూడా కొన్ని వెలుస్తున్నాయని చెప్పేసి, డిజైన్లు కూడా కొన్ని రిలీజ్ చేశారని చెప్పేసి అయితే కామెంట్లు వస్తున్నాయి. సో మరి గతంలో మీరు చంద్రబాబు నాయుడిని ఆయన డిజైన్ని ఎంత హేళన చేశారు, ఎన్ని కామెంట్లు చేశారు, ఎంత ట్రోల్ చేశారో చూసాం కదా. మరి ఇప్పుడు మీరు ఎలా వదులుతున్నారు ఈ డిజైన్లు అని చెప్పేసి?
మనకి దాదాపుగా కొన్ని దశాబ్దాల క్రితం, బహుశా నువ్వు చిన్నపిల్లాడి అయి ఉంటావు అప్పుడు, గ్రామాల్లో ఒక పుకారు ఉండేది. ఒక మహిళ ఎవరో ముసుగేసుకొని వస్తుందని చెప్పని, తెలియక ఆమెకు ఎదురు పడితే ఆ మొహం చూసి గుండాకి చనిపోతున్నారని చెప్పని ప్రతి ఇంటి గోడ మీద ఓ స్త్రీ రేపు రా అని చెప్పని రాసేవాళ్ళు. అంటే ఆమె ఇంటికి వచ్చినా ఓ స్త్రీ రేపు రా అనేది చూసి రేపు రావచ్చులే అని చెప్పని వెళ్ళిపోయేది. రేపు వచ్చినా కూడా అది అక్కడే ఉంటుంది కాబట్టి మళ్ళీ రేపు ఈ ఇంటికి ఇక శాశ్వతంగా రాదు అని చెప్పని ఒక పిచ్చి సెంటిమెంట్ జనాల్లో పుకారు.
అవును.
పల్లెటూళ్ళలో చిన్నపిల్లలు భయపడిపోయేవాళ్ళు, నిజమే కామూలు ఎవరిని వస్తారేమోనని చెప్పని భయపడేవాళ్ళు. Visakhapatnam ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తాను అనుకున్న ప్రతి సందర్భంలో కూడా రెండు వేల పద్నాలుగులో వాళ్ళ అమ్మను పంపించారు అక్కడ పోటీ చేయించడం కోసం. ఓ జగను రేపు రా అని చెప్పని వాళ్ళ అమ్మను ఓడించి పంపించారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ పోటీ చేశారు. రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు, కానీ ఆ Visakhapatnamలో మాత్రం నాలుగు సీట్లు తెలుగుదేశం గెలిచింది. ఓ జగను రేపు రా అని చెప్పని చెప్తున్నారు Visakhapatnam ప్రజలు. ఇప్పుడు ఈయన కూడా నేను ఎన్నికలైనాక రేపు వస్తా అని చెప్పని చెప్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా చాలా చెప్పాడు ఈయన. ఇవాళ Visakhapatnam అభివృద్ధి గురించి ఏం చెప్తున్నాడు? పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యంతో Visakhapatnamని హైదరాబాదు చెన్నైల స్థాయిలో అభివృద్ధి చేస్తానని చెప్పని చెప్తున్నాడు. ఇప్పుడు Visakhapatnamని హైదరాబాద్ స్థాయిలో అభివృద్ధి చేస్తా అంటున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తానని చెప్పాడు. నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరినీ రప్పిస్తా, వలసలు లేని ఉపాధి సృష్టిస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా. అబ్బో అరిచేతిలో వైకుంఠం చూపించారు రాష్ట్రానికి ఆయన. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు సమీపించే కొంది ఇప్పుడు కొత్త పల్లవి అనమాట.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ఇవాళ పాలకుడు. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనా తీరు ప్రజలకు స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తున్న తర్వాత ఈ ఐదు సంవత్సరాల పాటు ఏ ప్రాంతాన్ని ఏ స్థాయిలో అభివృద్ధి చేశారు, చేయగలిగారు, ఎంత సామర్థ్యం ప్రదర్శించగలిగారు, ఎంతటి చిత్తశుద్ధి ప్రదర్శించారు అనేది అనుభవపూర్వకంగా ప్రజలకు ఒక రియలైజేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా నేను చెప్పగలను, నేను నమ్మించగలను అని చెప్పని ఆయన, అంటే ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్కి మెచ్చుకోవాలి. మొట్టమొదట నేను మ్యానిపులేట్ చేయగలను, నేను చెప్పిందే ప్రజలు నమ్ముతారు అని చెప్పని ఆ విశ్వాసంలో ఖచ్చితంగా ఆయనకు మాత్రం ఆ విషయంలో ఒక క్రెడిట్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే చివరి నిమిషం వరకు ఆయన పందా మార్చుకోవట్లా, చిత్తశుద్ధి ప్రదర్శించట్లా, ఎంతసేపటికి అదే మ్యానిపులేషన్ స్ట్రాటజీ, ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం. ఎల్లకాలం ఏమరటానికి ప్రజలు గొర్రెలు కాదు, వివేకం విచక్షణ కలిగిన మనుషులు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్ష నాయకుడిగా మీరు ఏ ఆరోపణలు నా ప్రభుత్వం మీద చేసినా నమ్మారు, ఏ వాగ్దానాలు చేసినా ప్రజలు నమ్మారు. ఇవాళ అనుభవపూర్వకంగా మీ సామర్థ్యం కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర మీ నిస్సహాయత, మీ అసమర్థత ప్రజలకు తేటతెల్లం అయిన తర్వాత ఇప్పుడు కూడా అవే ఉపన్యాసాలు ఇస్తాను. ఏ రకంగా రాజధానిని మీరు Visakhapatnam మార్చగలుగుతారు? రాజధానుల నిన్ అంటే అమరావతి మాత్రమే ఏకైక రాజధాని అని చెప్పని గౌరవ హైకోర్టు సరిగ్గా మొన్నటికి రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు మార్చి మూడో తారీఖు రోజు ఒక విస్పష్ట తీర్పు ఇవ్వడం జరిగింది. రాజధాని మార్పుకు సంబంధించిన నిర్ణయం చేసే అధికారం కూడా ఈ శాసనసభకు లేదు, లెజిస్లేషన్ చేసే అధికారం కూడా ఈ శాసనసభకు లేదు అని చెప్పని ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు మీద మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు మీకు స్టే ఇచ్చిందా? ఇవ్వలేదుగా. అంటే ఇప్పటికీ గౌరవ హైకోర్టు తీర్పు అమల్లోనే ఉందిగా. మీరు రాజధానుల ప్రతిపాదనను విరమించుకుంటున్నాం అని చెప్పని హైకోర్టుకి అఫిడవిట్ ఇచ్చారు. అంటే మీ దగ్గర రాజధానులను ప్రతిపాదించే ప్రయత్నమే లేదు, ప్రపోజలే లేదు, అసలు ఆ ప్రాసెసే బిగిన్ చేయాలి మీరు. చేయకుండా ఇక్కడ నేను ప్ర ప్రమాణ స్వీకారం చేయి, ఎక్కడైనా చేసుకో, ఇడుపులపాయ ఎస్టేట్లో చేసుకో, లేదు అని అంటే డెస్టినేషన్ వెడ్డింగ్ లాగా డెస్టినేషన్ ప్రమాణ స్వీకారం అండమాన్లో చేసుకో. నువ్వు గెలిస్తే, ప్రజలు మళ్ళీ ఆశీర్వదిస్తే, ఆ సంఖ్యాబలం ఇస్తే. కానీ ప్రజలు ఆల్రెడీ ఒక స్పష్టతకు వచ్చేస్తున్నారు. ఇంకా ఇంకా నేను ఏమార్చగలనని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నా ఏమార్చడానికి ప్రజలు సిద్ధంగా లేరు.
ఇప్పుడు ఈ ఈ ఈ వ్యాఖ్యలు ఇప్పుడు కోర్టులు కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
Visakhapatnam ప్రజలు అసలు సిద్ధంగా లేరు.
సుప్రీంకోర్టులో స్టిల్ పెండింగ్లో ఉంది, అయినా సరే నేను గెలిస్తే పెడతాను అంటే అది ఎలా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి అంటే, గతంలో చూసాం కదా, రాజ్యాంగ పద పదవిలో ఉన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని నేనా ముఖ్యమంత్రి నువ్వా ముఖ్యమంత్రి అని చెప్పని తన ప్రభుత్వానికి ఇది వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చారు అన్న ఏకైక కారణంగా తన శ్రేణుల చేత హైకోర్టు న్యాయమూర్తిని బెదిరింపు బెదిరించిన ప్రయత్నాన్ని, దోషాలకు గురి చేసిన ప్రయత్నాన్ని, హైకోర్టు రిజిస్ట్రార్ స్వయంగా కేసు రిజిస్టర్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న సిఐడి డిపార్ట్మెంటు ఒక్కరిని కూడా విచారణ చేయని తీరు, ఇవన్నీ చూసాం కదా మనం. ఇవాళ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి విచారణ చేస్తున్న సిబిఐ అధికారుల మీదే కేసులు నమోదు చేసే దుస్సాహసాన్ని కూడగట్టిన తీరు కూడా చూసాం కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ప్రజలు ఇచ్చిన అధికారం ఆయనకి సర్వాధికారాలు కట్టబెడుతుందని ఫీల్ అవుతున్నారు. నేను సర్వం సహా ఒక రకమైన నియంతలాగా ఫీల్ అవుతున్నాడు ఆయన. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎంపిక కాబడిన ప్రజల నుంచి ఎంపిక కాబడిన ముఖ్యమంత్రి అనేది మర్చిపోతున్నాడు ఆయన. మర్చిపోయి ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, గౌరవ న్యాయస్థానాల తీర్పులకు వ్యతిరేకంగా నేను ఏమైనా నిర్ణయం చేయగలను, ఏదైనా అమలుపరచగలను, నేను ఒక సర్వం శక్తిమంతుడిని ఫీల్ అవుతున్నాను. సర్వం శక్తిమంతులు కాదు మీరు. రాజ్యాంగానికి లోబడే, చట్ట పరిధికి లోబడే మీరు పనిచేయాల్సి ఉంటుంది. ఇవాళ ప్రజలు మీకు ఒక అధికారం కట్టబెట్టారు కదా అని చెప్పని నియంత్రణతో పోకుండా ప్రదర్శిస్తాను అని అంటే అదే ప్రజలు ఆ అధికారాన్ని దూరం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఆల్రెడీ ప్రజలకు నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు. మూడు రాజధానులు కట్టే సామర్థ్యం మీ దగ్గర ఉందా లేదా, ఒక్క రాజధాని అయినా సరే అభివృద్ధి చేయగలిగే చిత్తశుద్ధి మీ దగ్గర ఉందా లేదా అని చెప్పని ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది ఇప్పటికే. మీరుంటున్న రాజధానిలో కనీసం అక్కడ ఉన్న రోడ్లని తవ్వుకొని వెళ్తుంటే ఆ రోడ్లు కూడా కాపాడలేని నిస్సహాయులు, అసమర్థులుగా మీరు కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర Visakhapatnam లో గత ఐదు సంవత్సరాలుగా మీరు సృష్టించిన అలజడి, మీరు చేసిన ఆక్రమణలు, అరాచకాలు, అవినీతి, మీ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యుడే అతని కుటుంబ సభ్యులు నలభై ఎనిమిది గంటల పాటు కిడ్నాప్కు గురయ్యారు అని చెప్పని, రీసెంట్గా ఒక తహసీల్దార్ అక్కడ దారుణ హత్యకు గురైన తీరు, అక్కడ జరిగిన అరాచకాలు, మీ నాయకుల ఆధ్వర్యంలో జరిగిన భూ ఆక్రమణలు, దోపిడీలు వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుంటే, అదే Visakhapatnam ఏజెన్సీ ప్రాంతం నుంచి వాళ్ళ దేశవ్యాప్తంగా ఎగుమతవుతున్న గంజాయి Visakhapatnam బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీస్తున్న నేపథ్యంలో మీ పాలనా తీరేంటనేది ఒక స్పష్టత ఉంది. ప్రజలు ఒక నిశ్చితాభిప్రాయానికి ఆల్రెడీ వచ్చేస్తున్నారు. మీకు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇవ్వగా అవకాశం కావాలని మీకున్నా ఇవ్వటానికి ప్రజలు సిద్ధంగా లేరు.